ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు తనను కులం పేరుతో దూషించి దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని ఎస్ఆర్పురం మండలం మెదవాడ దళితవాడకు చెందిన సుబ్బమ్మ మీడియాను ఆశ్రయించారు. గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ తమ గ్రామంలో రోడ్డుకు అడ్డంగా ద్విచక్ర వాహనంను అడ్డంగా పెట్టి పార్థసారథి పిల్లై కుటుంబ సభ్యులు గొడవ పడుతుండగా తాను అక్కడికి వెళ్లి ఎందుకు గొడవ వేస్తున్నారని అడగడం జరిగిందన్నారు.
మెదవాడ, నా పేరు సుబ్బమ్మ, మాది ఎస్ఆర్పురం మండలం. పార్థసారథి పిల్లవాళ్ళు కొడుకు రాజశేఖర అతను గొడవ వేసుకుంటా ఉన్నాడు. అక్కడ అందరూ యూత్ పిల్లకాయలంతా ఉన్నారు. ఊరు పక్కన రోడ్డు పైన బండి అడ్డంగా పడేసి నేను అక్కడికి వెళ్ళాను. ఎందుకు గొడవ అని అడిగాను. ఆ లోపల వాళ్ళ అమ్మ నాయన వచ్చి నీకెందుకే మాలముండా పరముండా అని చెప్పి నన్ను మా కులంతో దూషించినాడు. వాళ్ళ డబ్బులు ఇవ్వాలని మీరు ఎంత బాధపడుతూ ఉండారే, మీరు ఇవ్వాలని వాళ్ళు నా డబ్బు కూడా మీరు ఇవ్వాలి కదా, 60,000 నాకు కూడా ఇవ్వండి అని నేను అడిగినాను. అందుకు పదే పదే నన్ను కులంతో వేధించి నన్ను హీనంగా హింసంగా నన్ను కొట్టడానికి వచ్చి నన్ను హీనంగా దూషించినాడు. నన్ను కొట్టి కూడా కొట్టేదానికి వచ్చి వాళ్ళ అమ్మ వండుకొని అది అరటి పండ్లు అమ్ముకునే ముండతో మనకేం పని, మాలముండ అని నన్ను ఎంతగానో దుఃఖ వికారంగా నన్ను దూషించి హీనంగా మాట్లాడినారు. మళ్ళీ నేను పోయి కంప్లైంట్ ఇచ్చినాను పోలీస్ స్టేషన్లో, వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ నేను నగిరికి పోయి ఎస్పీకి ఇచ్చినాను, డిఎస్పీకి. మళ్ళీ వచ్చి నేను సీఏకి ఇచ్చినాను. దీన్ని మీరు అధికారులంతా నాకు డబ్బు 60,000 వల్ల ఎల్ఐసి కట్టుంటే దాన్ని నాకు ఇవ్వకుండా ఉన్నాడని నేను అడిగిన దానికి నన్ను ప్రూఫ్లు తెమ్మని నన్ను పదే పదే వేధించి నన్ను హింసిస్తూ ఉన్నారు. మీరే న్యాయం చేయాల్సిందిగా, అధికారులే న్యాయం చేయాల్సిందిగా నేను అడుగుతున్నాను తండ్రి. ఎస్పీ గారికి నమస్కరించి నాకు దయచేసి మీరు డబ్బు రావాలి 60,000, దాన్ని పోలీసుల ద్వారా తీసిమని న్యాయం అడుగుతున్నాను తండ్రి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.